Hi friends, welcome back to Rajiya's Home Kitchen. ఈరోజు మన కిచెన్లో రొయ్యల వేపుడు. ఈ రొయ్యల వేపుడు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. రైస్లోకి మనం సైడ్ డిష్గా పప్పు, సాంబార్, రసం ఏదైనా చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి.
ముందుగా మనం రొయ్యలను
రొయ్యలను అయితే క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పట్టా, లవంగం, ఒక రెండు టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకొని ఫ్రై అయ్యాక ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని ఒక రెండు మూడు నిమిషాలు ఆనియన్స్ని మగ్గించుకోవాలి ఫ్రెండ్స్. ఆనియన్స్ ఇలా మగ్గిన తర్వాత రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన వెళ్ళే వరకు ఫ్రై చేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన
తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్నటువంటి రొయ్యల్ని వేసుకోవాలి. మనం ముందుగా బాగా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి రొయ్యల్ని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకొని రొయ్యల్ని బాగా కలుపుకొని ఆయిల్లో ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఈ రొయ్యల వేపుడు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనం చాలా సింపుల్గా ఎలాంటి మసాలాలు లేకుండా చాలా సింపుల్గా చాలా త్వరగా చేసేయచ్చు. తప్పకుండా ఈ ప్రాన్స్ ఫ్రైని అయితే ట్రై చేయండి. రొయ్యలు ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా. మసాలాలన్నీ ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలాన్ని ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. కొంచెం వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. వాటర్ వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే రొయ్యల్ని ఉడికించుకోవాలి. రొయ్యలు చాలా త్వరగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్, ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఎక్కువ వాటర్ వేస్తే రొయ్యల టేస్ట్ కూడా అంత బాగుండదు. ఒక టెన్ మినిట్స్ ఉడికిన తర్వాత రొయ్యలు అయితే ఉడికిపోయాయి ఫ్రెండ్స్. రొయ్యలు ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ బటర్ని వేసుకోవాలి. ఈ రొయ్యల వేపుల్లో లాస్ట్లో ఒక టేబుల్ స్పూన్ బటర్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వేసుకొని బాగా కలుపుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
కొత్తిమీరని వేసుకొని గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకో ఐదు నిమిషాలు ఫ్రై అవ్వనివ్వాలి ఫ్రెండ్స్. అంతే ఫ్రెండ్స్, ప్రాన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ప్రాన్స్ ఫ్రై, తప్పకుండా ట్రై చేయండి. ఈ ప్రాన్స్ ఫ్రైలో కాంబినేషన్గా రైస్లోకి పప్పు, రసం, సాంబార్ వేటిలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Friends and family member.